లక్షల డప్పులు వేల గొంతుల పోస్టర్ ఆవిష్కరణ. ఈ నెల 7న చలో హైదరాబాద్కు మాదిగలు డప్పులతో వేలాదిగా తరలిరావాలని ఎమ్మార్పీఎస్ పిలుపు. Welcome to APTS5 news. Gonegandla SC వర్గీకరణ అమలు కోసం లక్షల డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఈ నెల 7న హైదరాబాద్ ఎల్బీ స్టేడియం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి మాదిగలు, ఇతర ఉపకులాలు వేలాదిగా తరలిరావాలని ఎమ్మార్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గంజహళ్లి పసెద్దుల మహదేవ్ మాదిగ పిలుపునిచ్చారు. సోమవారం మండల కేంద్రమైన గోనెగండ్ల నందు ఎమ్మార్పీఎస్ కార్యకర్తలతో కలిసి లక్షల డప్పులు వేల గొంతులు ఛలో హైదరాబాద్ కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించే దుష్టశక్తుల గుండెల్లో మాదిగ డప్పుల మోతలతో ఉక్కిరి బిక్కిరి చేస్తామన్నారు. మన లక్షల డప్పుల మాదిగల మండే గుండె చప్పుళ్లను హైదరాబాద్కే కాదు ప్రపంచానికి వినిపించేలా తెలుగు రాష్ట్రాలలోని మాదిగలు ప్రతి ఇంటి నుండి డప్పులు తీసుకొని తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో తరలి వెళ్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎస్సీ సెల్ మండల నాయకులు పెద్దనేలటూరు ఎర్రన్న, నగేష్, ఎమ్మార్పీఎస్ నాయకులు గాజుల దిన్నె సిమోను మాదిగ, గంజహళ్లి మదన్న మాదిగ, ఐరన్ బండ మారెప్ప మాదిగ, ఎనకండ్ల గిరిబాబు మాదిగ, పుట్టపాశం సుంకన్న మాదిగ, బీ సెంటర్ మోహన్ మాదిగ, గోనెగండ్ల బేతాల భాష, గోనెగండ్ల దేవరాజు మాదిగ, రంగస్వామి మాదిగ, మునిస్వామి మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం జిందాబాద్, జిందాబాద్,
ఎంఆర్పిఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
ఎంఆర్పిఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
ఎంఆర్పిఎస్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు ముఖ్య కార్యక్రమానికి శ్రీ మందకృష్ణ నాయకత్వంలో మరి ఏపీ మరి ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కరపత్రాలు మందకృష్ణ చేపట్టినటువంటి ఈ యొక్క కరపత్రాలు మరి చలో హైదరాబాదు 7వ తారీఖున వేల గొంతులు మరి లక్షల డప్పులతోనే ఈ గోనెగండ్ల మండలంలో నట్టి నడిబొడ్డున ఈ యొక్క కరపత్రాలు పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. కావున మేము భారీ ఎత్తున గోనెగండ్ల మండలం తరఫున డప్పు కళాకారులతోనే మరి విన్యాసాలతోనే మరి మందకృష్ణ ఏదైతే లక్ష్యం పెట్టి ఉన్నాడో మాదిగ డప్పును జన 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 అని కొట్టుకుంటా మరి హైదరాబాదు ట్యాంక్ బండ్ నుండి మరి అక్కడ అంబేద్కర్ భవనం నుండి మరి భారీ ఎత్తున లక్షలలో మరి మాదిగలంతా కూడా తరలి రావాలని కూడా మేము యొక్క అన్న స్ఫూర్తి తీసుకొని మరి ఈ యొక్క కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. చేరవచ్చినట్టు భారీ ఎత్తున అందరూ కూడా ప్రతి గ్రామం నుండి వచ్చిన పెద్దలు అన్నలకు ప్రత్యేకమైనటువంటి ఉద్యమంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి తూచి తప్పనట్టు అన్న మాటకి మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే ఇది మేము అని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని మరి స్ఫూర్తి తీసుకొని రాష్ట్రమంతా దేశవ్యాప్తంగా మరి నలుమూలలో యావత్ 29 రాష్ట్రాల్లో జాతి ఉనికి చాటుకునే విధంగా మాదిగ డప్పులతో మరి కొట్టి వినిపించి నట్టి నడబడిన హైదరాబాద్లో ఖచ్చితంగా చెప్తామని ఈ యొక్క ఉనికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ తరఫున మరి పి మహాదేవ్, గంజహళ్లి జిల్లా ఉపాధ్యక్షులు, గోనెగండ్ల మండలం మాట్లాడుతున్నాను.